ఓం చెప్పండి. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
శుక్లాం వరదరం విష్ణు
శుక్లాం వరదరం విష్ణు
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
కేశవ ఓం కేశవాయ నమః.
ఇట్లా చేస్తా బొమ్మలకి గొబ్బిళ్ళకి పూజ అన్ని చేసి మా అపార్ట్మెంట్ ఇక్కడ ఉంటుంది.
అక్షింతలు ఇచ్చేసాయి.
వాటి మీద వేయాలేమో అక్కడ వేసిరే అట్లా వేసి వేసి.
తీసుకో. ఇంకో పట్టు.
అలా విసిరేయకూడదు, ఇలా చేతిలో పట్టు.
ఇదిగో ఇలా ఇలా పెట్టు.
అలా ఇదిగో ఇలా పెట్టి ఇలా తాగు రెండింటికి.
తాగింది తాగింది.
ఓకే.
ఓం నారాయణాయ నమః. స్వాహ కాదు నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ చేయి కడుక్కో, చేయి కడుక్కో, చేయి కడుక్కో. ఇందులో కడుక్కో.
ఇందులో కడుక్కో.
అలా చేయబట్టు.
కాదు. ఇక్కడ చూడు. ఇప్పుడు ఇలా ఆహా, తాగకూడదు. నెక్స్ట్ టైం చూడు.
చెయ్యి ఇలా పెట్టు. నేను పోస్తాను, వదిలే.
చెయ్యి పెట్టు. వదిలే.
వదిలే, అలా వదిలేయాలి.
హ్యాండ్ వాష్.
నువ్వు కూడా చెయ్యి ఇలా పెట్టు.
నీళ్ళు పోస్తున్నవి అందులో పట్టు.
అందులో వదిలేసి వదిలే.
కత్తి ఇవ్వండి పిల్లలు.
ఓం గోవిందాయ నమః. ఓం విష్ణువే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం తిష్టంతు భూతపిశాచ అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యభ్యంతర శుచిః. పుండరీకాక్ష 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 దేవానాం ఆత్మ సంప్రోక్ష. పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష. ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూమిభారకా ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. అక్షంతలు ఇటువైపు వదిలే.
లెఫ్ట్ సైడ్కి ఎడమైపు వేసాయి.
ఇలా వేసే అక్కపక్క.
వేసే వేసే వేసే. ఆంటీ మీద కాదు. సరే.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. అక్షంతలు కొంచెం దేవుడి మీద వేయండి.
అక్షింతలు చూడు.
నువ్వు నన్ను చూస్తూ ఉండాలి.
చూస్తూ ఉండు.
అక్కడ వేసేయ్.
ఇలా ఇలా ఇలా.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యస్య వో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళా శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి హరి ఓం. మమోపాత దురితక్షయద్వారా శ్రీకృష్ణ గోదా సమేత శ్రీకృష్ణ స్వామి ప్రీత్యర్థం గొబ్బిళ్ళ పూజాం కరిష్యే. శుభే శోభనే ముహూర్తే ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధనాయ నమః. ఓం నందవ్రజ జనాయ నందిసే నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం నవనీత విలిప్తాంగాయ నమః. ఓం నవనీత నటాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం నవనీత నవాహారిణే నమః. ఓం ముచుకుంద ప్రసాదకాయ నమః. ఓం శ్రీకృష్ణ శ్రీకృష్ణ అనండి. షోడశ స్త్రీ సహస్రేశాయ నమః. ఓం అనండి. ఓం ఓం అనండి. ఓం త్రిభంగినే నమః. ఓం మధురాకృతయే నమః. ఓం సుఖవాగ వృతాబ్దీందపే నమః. ఓం గోవిందాయ నమః. ఓం మోహినాంపతయే నమః. ఓం వత్సవాటచరాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం ధేనుకాసుర భంజనాయ నమః. ఓం తృణీకృత తృణావర్తాయ నమః. ఓం యమలార్జున భంజనాయ నమః. ఓం ఉత్తలాతాల భేత్రే నమః. ఓం గోప గోపీశ్వరాయ నమః. ఓం యోగిసే నమః. ఓం కోటి సూర్య సమప్రభాయ నమః. ఓం ఇలాపతయే నమః. ఓం పరం జ్యోతిషే నమః. ఓం యాదవేంద్రాయ నమః. ఓం యదూద్వహాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం పీతవాసినే నమః. ఓం పారిజాతపహారికాయ నమః. ఓం గోవర్ధన జలోధత్రే నమః. ఓం గోపాలాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం పార్థసారథే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం గీతామృత మహోదధ్యే నమః. ఓం కాళీయ ఫణిమాణిక్య రంజిత శ్రీ పదాంబుజాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం యజ్ఞభోక్త్రే నమః. ఓం దానవేంద్ర వినాశకాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం పన్నగాసన వాహనాయ నమః. ఓం జలక్రీడా సమాసక్త గోపీ వస్త్రాపహారకాయ నమః. ఓం పుణ్యశ్లోకాయ నమః. ఓం తీర్థపాదాయ నమః. ఓం వేద వేద్యాయ నమః. ఓం దయానిధయే నమః. ఓం సర్వతీర్థాత్మకాయ నమః. ఓం సర్వగ్రహ రూపిణే నమః. ఓం పరాత్పరాయ నమః. ఇది శ్రీ కృష్ణాష్టోత్తర శతనామావళి స్తోత్రం శతనామావళి సంపూర్ణం.
లేదంటే
మీరే మధ్య మిడిల్ ఉన్నాయా పూలు?
మిడిల్ ఫింగర్.
ఇందాక వేయించుంటే బాగుండు. ఇదిగో ఇందులో ముంచి గంధంలో ముంచి పువ్వు ఉంటే చక్కగా ఇలా పెట్టుకోవాలి. ఇది కొని పట్టుకో.
నువ్వు పెట్టు.
పెట్టు.
ఒక కళ్ళకి పెట్టు. నీట్గా పెట్టు మరి.
పుష్పాన్ని పూజయామి. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని పూజయామి.
అందులోనే.
గొబ్బిళ్ళ పూజ పంతులు గారు భలే సెట్ అయిపోయినారు.
నేను ఏదో కొంచెం చెప్దాం అనుకుంటే మొత్తం పూర్తిగా కలికాలం కాకపోతే ఆడపంతులమ్మలు ఏమిటి?
అలా అని గొబ్బిళ్ళ కోసం మగ పంతులు రారండి.
మీ వైపు ఉంటారు చూసినాక మూడు నాలుగు
ఇంట్లో ఆడాళ్ళే చేయిస్తారు మేనత్తలు వాళ్ళు. మేనత్తలు ఏమా?
గుళ్ళల్లో కూడా పూజలు వాళ్ళు మంత్రాలు చదువుతారు లోపల.
తర్వాత నైవేద్యం.
నైవేద్యం ఇక్కడ తెచ్చిపెట్టాను. ఇదిగో అగరకడ్డి ఇదిగో.
గొబ్బిళ్ళకి లేడీ పంతులే అండి.
మీ దగ్గర ఆన్లైన్ లో పెట్టండి ఇంకా నా నెంబర్.
పెట్టమంటారా? ఈ వీడియో కింద పెడతా.
పురోహిత్.
వీడియో పెట్టి యూట్యూబ్లో.
హారతి
హరి మేడం.
పళ్ళెంలో పెడితే వాళ్ళిద్దరు పట్టుకుంటారు.
అదే అనుకున్నాను.
అది తీసేసి పెట్టండి, మళ్ళీ పెట్టండి.
నర్మదా, మొన్న వీళ్ళ అమ్మాయి ఈవిడ బర్త్డే చేసింది, ఎంత బాగా చేసిందో చూపిస్తాను, వీడియో ఉంది.
అవునా, మాకు తెలీదే.
నేను ఇంకో వీడియో పంపలేదు అలా అయితే అసలు.
ఆ,
ఏడా ఉంది.
తిరుపతిలో
పంపించండి రేపు ఎప్పుడన్నా మా పిల్లల్ని మేము కూడా
ఓ పండు పెట్టండి, పండు.
లలిత,
అయ్యో అక్కడ పళ్ళు దానికే పెట్టానే.
ఓ లలిత, తిరుపతిలో చేస్తున్నారా అక్కడ చేస్తున్నారా?
హారతి కోసం.
చేయడం ఏం లేదు, వీడియోలో చేయడం.
చూడా, అదేం లేదు, ఆవిడ అన్ని చేశారు, కేక్ కట్ చేశారు, అన్ని చేశారు మీరు.
కేక్ ఒకటేనండి, కేక్ మా అల్లుడు పంపించాడు.
ఆ.
నేను వద్దే నాకంటే మా అమ్మాయిని అలా నడు ఇలా నడు అని తీసింది.
బాగుంది, చక్కగా సరదాగా ఉంది.
గట్టిగా పట్టుకోమ్మా, ఇద్దరు పళ్ళం గట్టి.
మీకు అల్లుడు కూడా వచ్చేసింది.
జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ
మహిత మంగళం.
రామచంద్రాయ జనకరాజ మామకాభీష్టదాయ మహిత మంగళం.
మనోహరాయ
చారు కుంకుమోపేత చందనానుచర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. విమల రూపాయ వివిధ వేదాంగ వేద్యాయ సుజన చిత్త కామితాయ శుభద మంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సత్యమంగళం.
చెప్పు.
గోవిందా
గోవింద.
చెప్పండి, గోవింద చెప్పండి.
గోవింద గోవింద.
ఇప్పుడు ఈ రెండు చేతులు పెట్టి ఇలా చూపించు.
దూరంగా.
అక్కడ చూపించు.
గొబ్బికి గొబ్బికి.
గొబ్బికి కూడా చూపించు.
అక్కడ చూపించు, అక్కడ చూపించు.
నువ్వు కూడా. ఇది పెట్టి ఇటు. అట్లా.
పిల్లలు చేస్తుంటే వాళ్ళు ముద్దుగా.
ఆము ఏడుకొండల వాడా చెప్పు, ఏడుకొండల వాడా చెప్పు, నాకు చెప్తా కదా.
గోవింద.
ఆపద మొక్కులు వాడా
గోవింద.
వడ్డీ కాసులు వాడా ఆపద్ బాంధవ
గోవింద
గోవింద. ఎందుకమ్మా అవన్నీ చేస్తున్నావు అని అడిగింది. చేస్తే దాంతో పాటు నిన్ను కూడా కూర్చోబెట్టి మేమందరం గొబ్బి తట్ట అంటే అంటే ఏంటి లాస్ట్ ఇయర్ చేశాను నీకు గుర్తులేదా అంటే చెప్తోంది.
దీన్ని ఇలా చల్లాలి. నేను ఎలా చల్లాను? ఎలా చల్లే?
ఇట్లా డ్రెస్ వేసుకోకండి, మామూలు డ్రెస్ అంటే
దాని మీద కాదు, ఇది
ప్రసాదం ప్రసాదం పెట్టాలి కదా.
సరిపోతుంది.
నువ్వు కూడా అక్క ఎలా చుట్టిందో అలా రౌండ్ గా చుట్టాలి. చూడు, చాలు చాలు, చుట్టూ.
ఓం ప్రణాయ స్వాహ. ఇలా ఓం అపానాయ స్వాహ. ఓం
పువ్వు ఇటు పెట్టే పర్వాలేదు.
లేదండి, పంపించాను. దీన్ని
చూస్తే
నిన్న సాయంత్రం కూడా లేదండి.
అంటే వాడు ఊరికి
ఇదిగోండి.
అయ్యో.
ముగ్గు బాగా వేసావు.
భలే వేస్తుందండి.
అది నిన్న బట్టలు ఆరేసాను, అటు పక్క చూసాను నేను.
దండం పెట్టుకో అమ్మ.
బాగా చదువు రావాలి, ఐఏఎస్ ఐపీఎస్ అలా అయిపోవాలి.
లాంటివి కాకుండా
FRCS London నుంచి భర్త వచ్చి మంచిగా బాగా చూసుకుని, కాలు కింద పెట్టకుండా చూసుకునే భర్త రావాలి.
అది కాదు,
ఎవరైనా అంటారు ఇంట్లో కూడా అన్నిటికీ
అయ్యో పాపం అని అంటారు.
కాదు, మనం కూడా అమ్మవారికి అలాగే కదా, ఇష్టం వచ్చినట్టు అన్ని వేసేస్తాం కదా.
అవును.
పాపం ఆవిడ ఏమంటుంది?
కాదండి, దేంట్లో అంటే ఏది లేకుంటే దానిపైన కోరిక ఏదో ఉండే, అది మాత్రం అది కొరత ఉంటుంది.
అది కాదు.
గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మీ అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మీ అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. కన్నే పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, మా వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, మా రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మీ అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. చల్లగా ప్రజలను ఏలిన రేడు రామయ్య తండ్రికి గొబ్బిళ్ళు, మా రామయ్య తండ్రికి గొబ్బిళ్ళు. కన్నా తల్లి కల్పావల్లి సీతమ్మ తల్లికి గొబ్బిళ్ళు, మా సీతమ్మ తల్లికి గొబ్బిళ్ళు. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మీ అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఉట్టి మీద పాలు పెరుగు ఎట్ల దించెనే, ఉట్టి మీద పాలు పెరుగు ఎట్ల దించెనే, నే కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు, నే కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. కాలింది మడుగులోన కలియవడమ్మా, కాలింది మడుగులోన కలియవడమ్మా, బాలుండు కాడమ్మ పెద్దవాడమ్మా, మా బాలుండు కాడమ్మ పెద్దవాడమ్మా. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. చీరలన్నీ మూట కట్టి చిన్ని కృష్ణుడు, రవికలన్నీ మూట కట్టి రాధాకృష్ణుడు, బాలుండు కాడమ్మ పెద్దవాడమ్మా, మా బాలుండు కాడమ్మ పెద్దవాడమ్మా. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే.
ఏమి మొలక వచ్చిందంట రాజావారి తోటలోన జామ మొలక వచ్చిందంట. అవునా అక్కలారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిలో గొబ్బియలో గొబ్బియలో. ఆకు ఆకు వేసిందంట, ఏమి ఆకు వేసిందంట రాజావారి తోటలోన జామ ఆకు వేసిందంట. అవునా అక్కలారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిలో గొబ్బియలో గొబ్బియలో. పిండి పిండి వేసిందంట, ఏమి పిండి వేసిందంట రాజావారి తోటలోన జామ పిండి వేసిందంట. అవునా అక్కలారా చంద్రగిరి భామల్లారా భామలగిరి
గొబ్బిల్లో గొబ్బియలో గొబ్బియలో. కాయ కాసిందంట, ఏమి కాయ కాసిందంట, రాజావారి తోటలో జామకాయ కాసిందంట. అవునా అక్కలారా, చంద్రగిరి భామలారా, భామగిరి గొబ్బిల్లో గొబ్బియలో గొబ్బియలో. పండు పండు పండిందంట, ఏమి పండు పండిందంట, రాజావారి తోటలో జామ పండు పండిందంట. అవునా అక్కలారా, చంద్రగిరి భామలారా, భామలగిరి గొబ్బిల్లో గొబ్బియలో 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 గొబ్బియలో. కుర్చీలు కుర్చీలు వేశారంట, ఏమి కుర్చీలు వేశారంట, రాజావారి తోటలో జామ కుర్చీలు వేశారంట. అవునా అక్కలారా, చంద్రగిరి భామలారా, భామలగిరి గొబ్బిల్లో గొబ్బియలో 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 గొబ్బియలో. డేరాలు డేరాలు వేశారంట, ఏమి డేరాలు వేశారంట, రాజావారి తోటలో జామ డేరాలు వేశారంట. అక్కలారా, చంద్రగిరి భామలారా, భామలగిరి గొబ్బిల్లో గొబ్బియలో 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 గొబ్బియలో.